నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తా మేము అధికారంలోకి వస్తే అని అంటున్నాం నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా ఎవడైనా శాతం అయితే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయబట్టారు బిడ్డ చెప్పు లేకపోతే చూస్తాను నేను నీ అయ్యా విగ్రహం కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు నీకు అధికారం అనేది కళలో మాట కళలో కూడా నీకు అధికారం రాదు అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే ఏడు సీట్లల్లో డిపాజిట్ పోయింది పదిహేను సీట్లల్లో థర్డ్ ప్లేస్లో వచ్చిన సనాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా నీవు మళ్ళా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా చింతమటక ఓతో బిడ్డా నువ్వు అనుకుంటున్నావు ఈ చింతపండు అవుతుంది అక్కడ దీని వస్తే ఆయనకి ఇప్పుడు తెలంగాణ తల్లి గుర్తు వచ్చింది ఇన్ని రోజులు గార్దులను కాసినవా పది సంవత్సరాలు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేని సన్నాసి తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడదని నేను అడగదలుచుకున్నా అందుకే পেডাারাারা <laughs> পেডাারা.